హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మేకల మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి, సేల్స్ అయితే బాగా జరిగిందండి. మేకపోతులు ఏం లేవు. నేను చిల్లకల్లు మార్కెట్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది, ఏమీ లేవు. పొట్టేళ్ళు అయితే వీడియో రాదు. మేక మేకపోతులు మట్టుకు ఇగో ఈ మేకపోతులు సేల్స్ జరిగింది. ఎంతకు అమ్మారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎంత పడ్డాయి చిన్న? ఇరవై ఒక్క వెయ్యి. ఇరవై ఒక్క వెయ్యికి సేల్స్ జరిగిందంట. పక్కకి వేస్తారు చూద్దాం. అగో ఇక ఆ టైప్
పదిహేడు వేలు కాదు అడగాలి.
ఎన్ని అవి మొత్తం? ఏడు శాల్తీలు.
రెండు నాలుగు ఏడు అయ్యి ఆ నాలుగు మాయి కాదు, ఈ ఏడే.
ఈ ఏడేనా? ఈ జత ఇరవై ఒక్క వెయ్యి అంట. హాయ్ హాయ్, జత ఇరవై ఒక్క వెయ్యికి ఇది సేల్స్ జరిగిపోయిందండి. యాడికి తోలకపోతున్నారు? సేల్స్ కాలేదా?
ఏట్లు ఏట్లు
ఇది అమ్మలేదని తోలుకొని పోతున్నారు. చాలా వరకు సేల్స్ అయిపోయినాయి. ఆ కట్ట పెద్ద కట్ట అదొకటే మిగిలింది. ఆయన రేట్లు చెప్పడానికి ఇవాళ ముఖం మార్చుకొని ఉన్నారు. ఇంకేం అడుగుతలే అని చెప్పి నేను అడగలేదు. ఇంకా ఇక్కడైతే పెద్ద సైజు పోతులు ఉన్నాయి. ఎన్ని కావాలంటే వాళ్ళకి?
రెండు
రెండా? ఎంత చెప్పారు రేటు?
ఏడన్నా చెప్పారా?
జత నలభై ఐదు వేలా? అయితే జత నలభై ఐదు వేలు చెప్పారు. చెప్పడం వాళ్ళు బేరానికి వచ్చారు, అడుగుతున్నారు. చూడాలి బేరం. ఇక్కడ ఒక కట్ట ఉంది, ఇలా అమ్ముడు పోలేదట్టుంది, అట్లే ఉంచారు. ఎన్ని తెచ్చారు బాబాయ్? ఎన్ని తెచ్చారు? ఎన్ని అమ్మారు ఏంటి?
ఆరు
ఆరు అమ్మారు. ఎన్ని తెచ్చారు? ఇరవై తెచ్చారా? ఇరవై తీసుకొచ్చారంట. ఆరు పోతులు అమ్మారు. ఇప్పుడు ఇంకెన్ని ఉన్నాయి?
తొమ్మిది తొమ్మిది
తొమ్మిదే ఉన్నాయా? తొమ్మిది పోతులు మిగిలినాయంట. ఆరేళ్ళు ఎక్కువే అమ్మిన, ఒక పదకొండు పోతులు అమ్మిన. అయితే ఇరవై పూర్తికి తేలేదు,
అంటే పంతొమ్మిది పంతొమ్మిదే తీసుకొచ్చినాం
పంతొమ్మిది తీసుకొచ్చారు. సర్లే, ఎన్నో ఒకటి తెచ్చా. ఎంత చెప్తున్నావు ఈ జత?
జత ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు. అమ్మిన ఎంతకు అమ్మినా?
ఈ మా సాంబయ్య గారు అండి.
ఆహా, వేరే వాళ్ళు అమ్మారు. రేట్ తెలీదా? అమ్మిన రేట్ తెలీదు.
పక్కన.
ఆహా, ఇవి వేరే వాళ్ళు అమ్మారంట, తెలీదంట. ఇవైతే జత ఇరవై మూడు వేలు చెప్తున్నారు. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి మార్కెట్. హాయ్, ఇగో సరిగా చెప్పు ఇప్పుడు.
ఈ పోతులు డబ్బులు లెక్క పెట్టుకుంటున్నారు. ఇక్కడ ఉన్నాయి. ఇవి ఏ రేట్లు ఉన్నాయి ఏంటి? ఏం తమ్ముడు ఇవాళ ఎన్ని అమ్మినావు ఏంటి? ఆ పది అమ్మినవా? మొత్తం ఇరవై తెచ్చింది?
అవునండి.
పది అమ్మిన పది ఉన్నాయంట. ఏ రేట్లమ్మా?
ఈ పద్దెనిమిది వేలు కొన పదహారు పదహారు వేలు అడుగుతున్నారు.
పద్దెనిమిది పద్దెనిమిది వేలకైతే ఫైనల్ ఇస్తా అంటున్నారంట.
పదహారున్నర అడుగుతున్నారు.
పదహారున్నరకు అడిగారు జత, పదహారు వేల ఐదు వందలకి అడిగారంటండి. ఇవి వచ్చేసి బారున్నాయి. ఆ పెద్ద పోత లేదు, ఆ చివరున్న పోతే లేదు, మిగిలిన పిల్లలు అయితే బాగానే ఉన్నాయి. లైవ్ వెయిట్ విషయానికి వస్తే పదిహేను కేజీలు పద్దెనిమిది కేజీల వరకు వచ్చేటివి కూడా ఉన్నాయండి. ఇది పదిహేను వస్తుంది, ఈ మధ్యలో ఉన్నది ఇది పెద్ద పోతు, ఇది పెద్ద మిరులు మిరులు కూడా ఉన్నాయి. లైవ్ వెయిట్ ఇరవై ఇరవై వరకు వస్తాయి. ఇవి అయితే పదిహేనే వస్తాయి, అవి అయితే ఇరవై. యావరేజ్ మొత్తం మీద పదిహేను నుంచి ఇరవై కేజీల వరకు లైవ్ వెయిట్ వచ్చేటివి ఉన్నాయండి. ఏంది అయిపోయినాయా?
అయిపోతుంది.
ఎంత చెప్పారు?
నలభై నాలుగు చెప్పా.
నాలుగు.
నలభై నాలుగు
వాళ్ళు ఎంత అడిగారు?
వాళ్ళ ముప్పై నాలుగు అడిగారు.
నాకు డౌటేలే కానీ
క్యాష్
ముప్పై అడిగారు,
నాలుగు ముప్పై వేలకు అడిగారు. ఎన్ని తెచ్చారు, ఎన్ని అమ్మారు?
మళ్ళీ యాభై ఇచ్చారు.
యాభై.
మూడు తెచ్చానమ్మా, మూడు తెచ్చి
రైట్
నిజంగా
నాలుగు మిగిలి
కాలే యాభై ఇచ్చారు,
ఎయ్యడే చేతిలో కర్ర ఎట్టాగుందిలే కానీ ఎయ్యడమే. మారే అయితే అయిందా?
యాభై ఇచ్చారు ఇల్లు, యాభై నాలుగు మిగిలినాయి.
యాభైలో
నలభై ఆరు
గుడి బరువు చేసపోతాయి
నాలుగు మిగిలిన.
నలభై ఆరు నలభై ఆరు చెప్పు ఎంత చెప్ప చెప్ప అడిగేందిరా?
కొడితే చెప్పు అడగను. కొను మరి, లేకపోతే ఈ నాలుగు నేను నేసపోలేదు ఇలా నాకు చికా పడుతుంది. కానీ
ఆడ అయ్యే పేరు వదిలిపెట్టి నన్ను వేసుకొని పోవటం ఏంది?
లేదు అట్లా కాదు ఇట్లా కాదంటే యాభై గారు పోయారు అడిపడి.
వాళ్ళు వాళ్ళు కొంటున్నారు వాళ్ళకంటే ఇచ్చే రేటు చెప్పు
చెప్పు ఎంత నాలుగు నలభై రెండు వేలు చెప్పాను అయ్యా నేను.
అంతా ఒకటిదే. అది ముప్పై వేలకు అడిగే పోయారంట. నలభై పోతులు తీసుకొచ్చి నాలుగు పోతులు మిగిలినాయండి వీళ్ళకి. అన్ని సేల్స్ జరిగిపోయినాయి. ఇంకా ఇక్కడ పోతులు ఉన్నాయి చూడండి. ఎన్ని తెచ్చారు, ఎన్ని అమ్మారమ్మా? పోతులు ఏమీ లేవు. ఇక ఈ కట్టను ఇంకొకటి ఉందండి, అదొకటి చూపిస్తా. ఎన్ని ఉంటాయి ఇవి?
పదిహేను
అమ్మారా ఏమైనా? ఏమీ అమ్మలే. అంత ఖాళీ అయిపోయిందని అందరూ అంటుంటే అంతేనా?
యాలు ఎటు ఎటు తోలారు.
ఓ ఎటు అటే తోలారంట, మరి నాకు తెలీదు. నాతోటైతే అందరు బేరాలు బాగా జరిగినాయి అని చెప్తున్నారు, మీరేం జరగలేదు అంటున్నారు. మందంగా ఉందా? ఎంత చెప్పినవి?
జత ఇరవై మూడు వేలు వచ్చేసి జత ఇరవై మూడు వేలు చెప్పడం చెప్తున్నారంట. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. బేరాలు అయితే ఏం లేవని వీళ్ళు చెప్తున్నారు. వాళ్ళు బయటికి మేతకు తోలకపోయారు ఆల్రెడీ, టైం చాలా అయిపోయిందని. టైం పదకొండు అయింది, మేతకు తోలుకొని పోయారంట, లేవు అంటున్నారు. అంతేగాని బేరాలు అయితే ఏం జరగలేదు. ఏదో అమ్మినా అమ్మినరు కానీ తక్కువ అంటున్నారు. వీటి పక్క చాలా ఉంది. ఇది ఒకటి పెద్ద కట్ట. ఈ కట్ట ఎంత చెప్తున్నారు? అది ఎన్ని వచ్చినాయి తమ్ముడు? అమ్మినవా? అమ్మలే. నలభై ఇరవై ఉన్నాయా?
ఇరవై ఉన్నాయి.
నలభై తీసుకొచ్చారంట, ఇరవై ఉన్నాయి అంటున్నారు. ఏ రేట్లమ్మా? ఎంత చెప్పినావు?
ఇదా ఇరవై వేలు, పాతిక వేలు.
ఇప్పుడు కట్ట మొత్తం ఈ ఇరవై వేసుకుంటే ఎంత రేట్ చెప్తావు చెప్పు?
ఇరవై వేసుకుంటేనా రెండు లక్షలు, రెండు లక్షలు.
రెండు లక్షలు అంటే జత ఇరవై వేలు. జత ఇరవై వేలు రేట్ చెప్తున్నారంట. పిల్లలు అయితే బాగానే ఉన్నాయి, జంప్ ఉన్నాయండి. ఈ పిల్ల వచ్చేసి బాగుంది, నలుపు రంగులు, జంప్ కూడా ఉన్నాయి పిల్లలు. లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై రెండు, ఇరవై ఇరవై రెండుకు మించి రావు. ఇవైతే పదిహేను కేజీలు పదహారు కేజీలు వస్తాయి. ఆ పెద్దది అయితేనే ఇరవై కేజీల వరకు వస్తుందండి. ఆవిడ చిన్నవి పెద్దవి ఉన్నాయి కాబట్టి ఇవి కూడా ఇరవై వేసుకోవాలి. బలాలు తక్కువ ఉన్నాయి పిల్లలు అంతే. ఇక్కడేం బేరం జరుగుతుంది. ఎన్ని పిల్లలు అనేది ఒకసారి. ఎన్ని పోతులు మొత్తం అయ్యి?
పొలాలు వెయ్యి
ఎనిమిది పోతులు. జత పద్నాలుగు వేల ఈ సైజులు అండి. ఎనిమిది పోతులు అంట. ఆడ జనాలు ఉన్నారు చూపించడానికి. జత పద్నాలుగు వేలు సేల్స్ అయినాయండి. జత పద్నాలుగు వేలు. ఇదే సేమ్ సైజులు నాకు కొన్ని కనిపిస్తుంది. జత పద్నాలుగు వేలకి ఇవి సేల్స్ జరిగినాయి. ఇది మార్కెట్ అయితే ఏం లేదండి పెద్దగా. సేల్స్ అయినాయి అని చెప్తున్నారు కానీ వాస్తవానికి అయితే మార్కెట్ ఇవాళ మందంగానే ఉందంట. సేల్స్ తక్కువ, ఎవరో అమ్మిన వాళ్ళు అమ్మారు అని చెప్తున్నారు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.